ఎంత ముదురుగా ఉన్నా కానండి, ఎంత పెద్ద పోతైనా కానీ ఈజీగా ఉడికిపోయినట్టుగా ఈ చిన్న టిప్పు మీరు పాటించారంటే చాలా బాగా కూర వస్తుంది. కరెక్ట్గా ఐదు నిమిషాల్లో మీ కూర అన్నది ఉడికిపోద్ది అనమాట. మీరు తెచ్చుకున్న తర్వాత కూర ఎలా అయితే మీరు కట్ చేసుకుంటారో ఆ విధంగా కట్ చేసుకొని కడిగి కుక్కర్లో వేసుకోండి. వేసుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ పసుపు వేసుకోండి. నీళ్ళు అన్నది పోయొద్దు, ఎందుకంటే మనం కడిగి ఉంటాం కాబట్టి అందులో కొద్దిగా నీళ్ళు ఉంటాయి. ఆ తర్వాత మటన్ మనకి ఉడికేటప్పుడు కూడా నీళ్ళు వస్తాయి కాబట్టి నీళ్లు పోయొద్దు. నీళ్లు పోస్తే మళ్ళీ మనకి తర్వాత కూర వండుకునేటప్పుడు కొంచెం టైం పడుతుంది. ఐదే ఐదు నిమిషాల్లో ఎంత పెద్ద పో పోతైనా కానీ ఈ విధంగా ఉడికించుకుంటే లేత పోతు మాంసం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి కుక్కరు. మూత పెట్టి మూడు విజిల్స్ అంటే మూడే విజిల్స్ రానివ్వండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. బాగా ముదురైనా కానీ మూడు విజిల్స్కి అయితే ఉడికిపోద్ది. ఇప్పుడు మనకు కావాల్సినవి మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఉడికేలోపు ఏం చేద్దామంటే టమాటాలు, నాటు టమాటాలు ఎర్రగా ఉన్నవి కొంచెం జ్యూస్ వచ్చేలాగా, అంటే మనకు గ్రేవీ కావాలి కదా, అందుకోసం నాలుగు టమాటాలు, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఉంటాయి చూడండి, పెద్ద పెద్ద ఉల్లిపాయలు బాగోవు. ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకోండి, చిన్న చిన్నవి కట్ చేయొద్దు. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కళాయి తీసుకొని నూనె వేసుకోండి. మటన్ కాబట్టి ఒక నాలుగైదు స్పూన్లు పడుతుంది. ఉల్లిపాయలు అన్నీ వేయొద్దు, కొన్ని వేయండి, కొన్ని పక్కన పెట్టండి, తర్వాత వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసేసేయండి అన్నీ. అల్లం పేస్టు మన ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటాం కదండి, రెడీగానే ఉంటుంది కదా, ఆ అల్లం పేస్టు రెండు స్పూన్ల వరకు వేసుకోండి. అల్లం పేస్టు ఎప్పుడు ఇంట్లోదే వేసుకోండి, బయట కొనింది వాడొద్దు, రుచి బాగుంటుందన్నమాట మనం తయారు చేసుకుంటే. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో వేయించుకోండి. అది వేగిన తర్వాత టమాటాలు కోసి పెట్టుకున్నాం కదండి, ఆ టమాటాలు వేసేసేయండి. టమాటాలు చూసారా ఏ కలర్లో ఉన్నాయో, జ్యూస్ కూడా బాగా వస్తుందండి, అందుకని మనకు గ్రేవీ బాగా వస్తుంది. టమాటాలను బట్టి కూడా కూర వండే తీరుని బట్టి కూడా మనకి టేస్ట్ మారిపోద్ది అనమాట. టమాటాలు నాటు అయితే మనకు తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు మీకు రుచికి తగ్గట్టుగా మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక మటన్ వండుకో అంటే ఉడకపెట్టుకునేటప్పుడు ఉప్పు వేసాం కదండి, గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఉప్పు చూసి వేసుకోండి, కొద్దిగా తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ కూడా వేసేసేయండి. ఆల్రెడీ ఉడికిపోయిన మటన్ కాబట్టి మనం పెద్దగా దీనికోసం ఉడకపెట్టుకునే అవసరం లేదు. కాస్త అటు ఇటు కలిపి కొద్దిగా నీళ్లు పోసుకోండి, ఎందుకంటే ఇది సంగటి కోసం కాబట్టి గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా నీళ్లు పోస్తున్నాం. నీళ్లు పోసిన తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా ఇందాక ఉంచుకున్నాం కదండి, అవి వెయ్యండి లాస్ట్లో. వేసి మసాలా పేస్ట్ మన ఇంట్లో రెడీగానే ఉంటుంది కదా, ఆ మసాలా పేస్ట్ వేసేసేయండి. మటన్కి, చికెన్కి, చేపలకి ఒకే మసాలా పొడి అండి, అన్ని రకాల మసాలా పొడులు ఉండవు. ఆ పొడి ఇప్పుడు ఇంట్లోనే రెడీగా ఉంటుంది మాకు, అందుకని అదే పొడి మేము ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకున్నాం. అన్నీ కలిపే ఉంటాయి, దాల్చిన చెక్క అవన్నీ కలిపే ఉంటాయి. ఇక మనకి కూర అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు మనం సంగటిలోకి వెళ్ళిపోదాం. ముందుగానే ఒక కొంచెం చిన్న గ్లాసు బియ్యం నీళ్లు కడిగి అది ఒక స్టవ్ మీద పెట్టుకోండి. ఒక రెండు చెంబుల వరకు నీళ్లు పోసుకోండి. ఆ చిన్న గ్లాసు బియ్యం ఉడకాలి, సగం పైన ఉడికేటట్టుగా చూసుకోండి. సగం పైన మనకి ఉడికింది అనుకున్నప్పుడు రాగి పిండి మనం రెడీగానే పెట్టుకుంటాం కదండి, ఆ రాగి పిండి ఇప్పుడు అందులో వేసుకోవాలి. సగంగా చిన్న గ్లాస్ బియ్యం సరిపోతాయి. బియ్యం ఎందుకు వేస్తున్నామంటే ఉట్టి రాగి పిండితో సంగటి చేసుకుంటే నాలుగుకి అంటుకుంటుందండి. అలా కాకుండా బియ్యం వేస్తే నాలుగుకి అంటుకోదు. అందుకని మూడు వందల గ్రాములు రెండు చెంబుల నీళ్ళకి మూడు వందల గ్రాములు రాగి పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. రాగి పిండి ఫస్ట్ మధ్యలో వేయండి ఒకేసారి, ఆ తర్వాత చుట్టూరా కూడా వేసుకోండి. ఎందుకంటే ఎక్కడ గ్యాప్ ఉండకుండా చూసుకోండి. సిమ్లో పెట్టి వేయండి. రాగి పిండి వేసేటప్పుడు కూడా సిమ్లో పెట్టి వేయండి. రెండు చెంబులు నీళ్ళు పోయండి. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఎక్కడా కూడా నీళ్ళు అన్నది మనకు కనిపించకుండా రాగి పిండితో కవర్ చేసేసేయండి. కవర్ చేసిన తర్వాత ఇప్పుడు హైలో పెట్టండి. హైలో పెడితే మనకు బాగా పై వరకు పై వరకు నీళ్లు రావాలి, అంటే ఉడకాలి కదా బాగా. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు బాగా ఉడుకుతుంది పై వరకు వస్తుంది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టద్దు, మీడియంలో పెట్టండి. మీడియంలో పెట్టి ఒక పది నిమిషాల వరకు అలా ఉడకనివ్వండి. బాగా ఉడకాలి, గరిటె పెట్టద్దు, ఏం పెట్టద్దు, ఏది పెట్టకూడదు. పెడితే మనకి ఉండలు కట్టేస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. అన్నం కలిపినట్టుగా అస్సలు కలపకూడదు అనమాట. చూసారు కదా ఎలా ఉడుకుతుందో, ఇలా ఉడకాలి. ఇలా మనకి ఒక పది నిమిషాల వరకు అలా ఉడికించుకోండి. అలా ఉడికిన తర్వాత మీరు స్టవ్ కట్టేసేయండి. స్టవ్ కట్టేసి ఇప్పుడు మనం ఎంత రుబ్బుకుంటామో మన ఓపికని బట్టి అంత రుబ్బుకోవాలి. అప్పుడు మాత్రమే టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఎక్కడ ఉండన్నది కూడా ఉండదు. ఉండలు ఉంటే మనం తినలేం. రుబ్బిన దాన్ని బట్టి కూడా ఉంటుందండి. చాలా కష్టపడి రుబ్బాలి. రుబ్బిన తర్వాత మొత్తం దగ్గరగా తీసేసేయండి. ఒక స్పూన్తోనో దేంతో ఒక దాంతో తీసేసి మళ్ళీ ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకునేటప్పుడు ఇప్పుడు హైలో పెట్టండి ఫస్టే, ఎందుకంటే బాగా చల్లారిపోయింది కదా, మనం రుబ్బి ఉన్నాం కాబట్టి చల్లారిపోయింది. ఇప్పుడు ఫస్ట్ హైలోనే పెట్టండి. హైలో పెడితే అది పొంగుతూ ఉంటుంది అనమాట, పై వరకు పొంగు వస్తూ ఉంటుంది. కొంచెం ఒక్కోసారి చూసుకోండి, స్టవ్ మీద పడిపోద్ది ఒక్కోసారి, పై వరకు పొంగిపోయి కింద పడిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి పడదు. జాగ్రత్తగా చూడండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత హైలో పెట్టండి. బాగా ఉడుకు వచ్చింది అన్నప్పుడు స్లో సిమ్లో సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఆ తర్వాత తీసేసేయండి. తీసేసి ఒక ప్లేట్కి నూనె రాసుకొని, నూనె రాయకపోయినా పర్వాలేదు, రాసుకొని ఇప్పుడు ఆ మొత్తం ఒకేసారి వంపేసేయండి. తపాల్లో అయితే ఉంచొద్దు, వంపేసేయండి.
ఆ ప్లేట్లో వేసేసుకొని ఇంకా ఎవరికి ఎంత కావాలో వాళ్ళు ఆ మటన్ గ్రేవీ వేసుకొని తినడమే, అంతే అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత పెద్ద పోతు అయినా కానీ ఇలా కుక్కర్లో వేసి ఉడికించుకుంటే లేత పోతులాగా చాలా రుచిగా ఉంటుంది. సంగటి కూడా ఈ విధంగా, అంటే తోప కూడా ఈ విధంగా చేసుకుంటే రుచిగా ఉంటుంది. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. చాలా ఈజీగా మీకు అనిపించిందా, ఎలా అనిపించింది అన్నది కూడా కామెంట్ చేయండి. గ్రేవీ కోసం కొద్దిగా మనం వాటర్ పోసుకున్నాం మటన్లో, చూసారు కదా, అంతే. మీకు నచ్చితే షేర్ కూడా చేయండి.